సోదరులారా, ఈ ప్రత్యేకమైనటువంటి అటువంటి జరిగి టంగుటూరులో జరిగినటువంటి సంఘటనకి ఎస్సీ మాల ఉద్యోగుల రాష్ట్ర అధ్యక్షులుగా అశోక్ గారు మాట్లాడి మాట్లాడినటువంటి దానికి కూడా మేము చాలా సంతోషపడతా ఉన్నాం. మాకు వర్గీకరణ విషయంలో మాలలకు మాదిగలకి మేము మేము పంచుకునే దగ్గర మేము మేము మాకు మేము మేము పంచుకుంటాము. అది మా అంతర్గత విషయము. ఎవరు కూడా ఏదొచ్చినా కూడా ఎస్సీల్లో మాలా మాదిగలు ఐక్యతని ఎవడు విడదీయలేడు. మేము కలిసి ఉన్నాము, మేము పుట్టిన కాడి నుంచి మేము కలిసే జీవిస్తాము. మా ఐ మా ఐక్యతను ఎవరు విడదీయలేరు. కానీ ఈ రోజున మా జాతి నాయకుడు, జాతీయ నాయకుడు మందా కృష్ణమాదిగ గారి పద్ పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంగా టంగుటూరులో టంగుటూరు నడిబొడ్డున ఒక ఎన్టీఆర్ గారి విగ్రహం ముందు, అంటే ఎన్టీఆర్ గారు అంటే మాకు మీకంటే తీపిచ్చిన వాళ్ళకంటే మాకు ఇంకా అభిమానం ఎక్కువ. ఎందుకంటే మేము ఆయన ఆయన సినిమాల్లో నటించడానికి కానివ్వండి, ఆయన చేసిన సేవలకు కానివ్వండి, మాకు మాకు ఎక్కువ అభిమానం ఎక్కువ. కానీ ఈరోజు ప్రత్యేకమైన సందర్భంగా కృష్ణమాదిగ గారికి పద్మశ్రీ అవార్డు రావడానికి, రెండోది ఆయన చేసిన సేవలు, ముప్పై సంవత్సరాలు ఇచ్చినటువంటి చేసిన సేవలకి పద్మశ్రీ అవార్డు ఇచ్చినటువంటి సందర్భంగా ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా మాదిగ కులస్తులైనటువంటి మేము అక్కడ ఫ్లెక్సీని ఏర్పాటు చేసుకుంటే టంగుటూరు పంచాయతీ కార్యదర్శి అయినటువంటి పంచాయతీ కార్యదర్శి ఇలాంటి ఎలాంటి పరి ఎలాంటి ఇది లేకుండా, ఏది తెలు తెలుపు అసలు విషయం మాకు చెప్పకుండా ఏమి లేకుండా ఎంత దుర్మార్గంగా తీసేయటం అనేది తీసేయటం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా పంచాయతీ కార్యదర్శి కార్యదర్శి గారు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. రెండోది, అసలు ఎస్సీలంటే అంటే రోడ్డు మీద కూడా ఫ్లెక్సీ వేసుకోకూడదా? అంటే ఊరు అవతల వేసుకోవాలా మేము? అంటే మమ్మల్ని ఊరవతల పెట్టారు కాబట్టి మేము ఊరవతల ఫ్లెక్సీలు వేసుకోవాలా? అదే విధంగా ఉంది. ఇప్పుడు మేము ఇంకా ఒక ముప్పై నలభై యాభై ఏళ్ళు వెనకపోయామా, లేకపోతే ఈ కంప్యూటర్ యుగంలో మేము ముందుకు పోతున్నామా? అసలు చదువుకున్నామా మేము, చదువుకోలేదా?
మాలమాదిగలు ఆలోచన మన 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 మాలమాదిగ ప్రజల ఆలోచన
మాలామాదిగ ప్రజలు తీవ్రంగా ఆలోచిస్తున్నారు. చాలా సాప కింద నీరులాగా ఈ ఫ్లెక్సీ ఒక విషయం అనేది అసలు జాతికి ఎంత అవమానం, ఎస్సీలకి మాలామాదిలకి ఎంత అవమానకరంగా ఉంది ఆలోచించండి. ప్రజా సంఘాలు కానివ్వండి, నేను వైఎస్ఆర్ పార్టీ అయినా కూడా, ఎంపీటీసీ అయినా కూడా, నేను ఎంపీటీసీగా వైఎస్ఆర్ పార్టీగా మాట్లాడట్లా. నేను ఓన్లీ ఒక జాతి నాయకుడిగా, జాతికి నా మా మాది కులస్తుడికి మందకృష్ణ మాదిగ గారికి అవమానకరంగా జరిగింది కాబట్టి మా మనసు చాలా దెబ్బతింది, మాదిగల మనసు చాలా దెబ్బతింది.
మాదిగ.
అందరూ ఐక్యతగా, అందరూ ముందుకొచ్చి దీని మీద ఖచ్చితంగా దీన్ని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఎక్కడ ఫ్లెక్సీ ఉందో రేపు లక్ష లక్ష గొంతులు వెయ్యి గొంతులు లక్ష డప్పులు ప్రోగ్రాంకి ఏ ఏడో తారీఖు దాకా ఉండిస్తే సరిపోద్ది కదా. ఏ మీరు అంబేద్కర్ బొమ్మ బొమ్మ దగ్గర అంబేద్కర్ బా గారికి లోకేష్ గారికి అన్ని ఫ్లెక్సీలు కడుతున్నారు, జగజ్జీవనరావు కడుతున్నారు. ఈ రోజున ఎన్టీ రామారావు గారికే ఇక్కడ ఫ్లెక్సీ కట్టొద్దని ఒక ఫ్లెక్సీ పెట్టారు. ఏ ముగ్గురు ముగ్గురు కూడా ఫ్లెక్సీ పెట్టొచ్చు కదా, ఇక్కడ కూడా కట్టొద్దని. వాళ్ళు కూడా జాతీయ నాయకులు కదా, రాజ్యాంగ నిర్మాత ఆయన, ఈయన ఉప ప్రధాని పూలే గారు, వీళ్ళందరికీ అడ్డం కట్టాలి. మీరు మీ దగ్గర మాత్రం అడ్డం కట్టకూడదా? ఏ ఏం అసలు ఏమన్నా పార్లమెంట్లో ఏమన్నా ఇది చేశారా? పార్లమెంట్లో ఏమన్నా పర్మిషన్ ఉందా మీకు? మాకు ఖచ్చితంగా చెప్పాలి సమాధానం. ఖచ్చితంగా దీని మీద మాత్రం మాకు మా మా జాతి మొత్తం చాలా బాధపడతా ఉంది. ఆయన చేసిన సేవలు ఆరోగ్యశ్రీ కానివ్వండి, మీ ఇళ్లలో కూడా వచ్చినాయి కదా, పెన్షన్లు మీ ఇళ్లలో కూడా పెరిగినాయి కదా. ఆయన జాతి జాతికే కాదు సమాజానికి కూడా ఉపయోగపడ్డ నాయకుడు కృష్ణమాదిగ గారు. మీరు మాత్రం ఖచ్చితంగా మాకు చాలా అవమానకరంగా ఉంది. మేము దీనికి ఎంత దూరమైనా కూడా మాలామాదిలో కలిసి ఒక అన్నదమ్ముల్లాగా మేము దీని మీద పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు సమాధానం చెప్పవలసిందిగా పంచాయతీ కార్యదర్శి గారిని వేడుకుంటా ఉన్నాం.
కట్ చేయి.